విశాఖ పశ్చిమ నియోజకవర్గ పరిధిలో బాలికల జూనియర్ కళాశాల జెడ్పీహెచ్ స్కూల్ గోపాలపట్నం మరియు మల్కాపురం జూనియర్ కళాశాలలో ఇంటర్ పరీక్షలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను విశాఖ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో ప్రభుత్వ విప్ గణబాబు విద్యార్థుల్ని అభినందించి సత్కరించడం జరిగింది. ఈ సందర్భంగా గణబాబు మాట్లాడుతూ, కూటమి పాలనలో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ కళాశాలల అభివృద్ధికి కృషి చేస్తున్నారని, ప్రభుత్వ స్కూల్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సంపాదించుకున్నారని, అలాగే మన ప్రాంతంలో కూడా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు ఇంటర్ పరీక్షా ఫలితాల్లో ఉత్తమ ఫలితాలు సాధించారని, ప్రతిభ కనబరిచిన ప్రతి ఒక్క విద్యార్థికి అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ ప్రభుత్వ స్కూళ్లు, జూనియర్ కళాశాలలు ప్రమోట్ చేయాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులు T Mounika, S Tejaswi, N Akarshika, K Sailakshmi, A Vinay, M Neeraj, B Lahari, K Jyotsna మరియు కళాశాల ఉపాధ్యాయులు, సిబ్బంది మొదలగు వారు పాల్గొన్నారు.